ఆదికాండము 41వ అధ్యాయము 41వ అధ్యాయము 14వ వచనము. ఫరో యోసేపును పిలువనంపెను, కాబట్టి చెరసాలలో నుండి అతని త్వరగా రప్పించిరి. అతడు క్షౌరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను. ఆదికాండము 41వ అధ్యాయము 42వ వచనము. మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథము మీద అతని నెక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి. అట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతని నియమించెను. ప్రభువునందు ప్రియులారా, ఈ ఉదయకాలము మనము ఆదికాండము 39వ అధ్యాయము 20వ వచనము, ఆదికాండము 41వ అధ్యాయము 14వ వచనము, ఆదికాండము 41వ అధ్యాయము 42వ వచనము మనం చదువుకున్నాము. ఈ మూడు వచనాలలో యోసేపును గూర్చి మూడు మాటలు మనము గమనించగలము. ఆదికాండము 37వ అధ్యాయములో, ఆదికాండము 39వ అధ్యాయములో, ఆదికాండము 41వ అధ్యాయములో యోసేపును గూర్చి మనము గమనిస్తే 37వ అధ్యాయములో పరీక్షించబడిన యోసేపును, 39వ అధ్యాయములో శోధించబడిన యోసేపును, 41వ అధ్యాయములో ఘనపరచబడిన యోసేపును మనము చూడగలము. 37వ అధ్యాయములో పరీక్షించబడిన యోసేపు, 39వ అధ్యాయములో శోధించబడిన యోసేపు, 41వ అధ్యాయములో ఘనపరచబడిన యోసేపు. కానీ ఉదయకాలము మనము ఆరాధనకు సహాయకరముగా మనము చదువుకున్న మూడు లేఖన భాగాలలో ఒకటి బంధించబడిన యోసేపు, రెండవది విడిపించబడిన యోసేపు, మూడవది ఘనపరచబడిన యోసేపు. ఆదికాండము 39వ అధ్యాయములో బంధించబడిన యోసేపు, 41వ అధ్యాయము 14వ వచనములో విడిపించబడిన యోసేపు, 41వ అధ్యాయము 42వ వచనములో ఘనపరచబడిన యోసేపు. 39వ అధ్యాయములో యోసేపు చెరసాలలో వేయబడెను. యోసేపు చెరసాలలో వేయబడుటకు యోసేపులో ఏదైనా కారణము ఉందా అని ఆలోచన చేస్తే ఏ కారణము కూడా లేదు. ఏ కారణము కూడా లేదు. అంటే యోసేపులో ఏ లోపము లేకపోయినా, యోసేపులో ఏ తప్పు లేకపోయినా, యోసేపులో ఏ దోషము లేకపోయినా, నిష్కారణముగా ఏ కారణము లేకపోయినా యోసేపు చెరసాలలో వేయబడెను.
యోసేపు చెరసాలలో బంధించబడెను, బంధించబడెను, బంధించబడిన యోసేపు నేరము చేసిన వారిని, దోషము చేసిన వారిని, తప్పు చేసిన వారిని చెరసాలలో వేయుటకు అర్హత ఉంది. కానీ యోసేపు చెరసాలలో వేయబడుటకు ఏ కారణము కూడా లేదు. అలాగైతే యేసు క్రీస్తు ప్రభువుకు ముంగుర్తుగా ఉన్న యోసేపులో ఏ లోపము లేకపోయినా యోసేపు చెరసాలలో వేయబడెను. యేసు క్రీస్తు ప్రభు కూడా బంధించబడెను. క్రొత్త నిబంధనలో యోహాను సువార్త 18వ అధ్యాయము, యోహాను సువార్త 18వ అధ్యాయము 12వ వచనం చూడండి. అంతటా సైనికులను సహస్రాధిపతియు యూదుల బంట్రౌతులను యేసును పట్టుకొని ఆయనను బంధించి మొదట అన్న యొద్దకు ఆయనను తీసుకొని పోయిరి. ఎవరిని పట్టుకున్నారు? యేసును పట్టుకున్నారు. ఎప్పుడు పట్టుకున్నారు అంటే గెత్సెమనే తోటలో ప్రభువు ప్రార్థన చేస్తూ ఉండగా ఆ సమయంలో యేసు క్రీస్తు ప్రభువును వారు పట్టుకున్నారు. అంతకుముందు యేసు ప్రభువును చాలా సందర్భాలలో పట్టుకోవడానికి ప్రయత్నము వారు చేశారు. కానీ తండ్రి యొక్క సంకల్పము, తండ్రి యొక్క ఏర్పాటు, తండ్రి యొక్క గడియ ఆ సమయము వచ్చు వరకు యేసు క్రీస్తు ప్రభు పట్టబడలేదు.
ఇప్పుడు ఆయనను బంధించారు అంటే తండ్రి యొక్క సమయం ఆసన్నమైంది. యేసు క్రీస్తు ప్రభు తన్ను తానే వారికి అప్పగించుకున్నాడు. ఆయనను వారు బంధించిరి, ఆయనను వారు పట్టుకొనిరి. రాత్రి వేళనే 6 స్థలాలలో ఆయనను తీర్పు కొరకు అటూ ఇటూ త్రిప్పినవారు. యేసు క్రీస్తు ప్రభు అన్యాయమైన తీర్పును ఆయన పొందెను. ఎందుకు యేసు క్రీస్తు ప్రభు బంధించబడెను? ఎందుకు యేసు క్రీస్తు ప్రభు పట్టబడెను? యేసు క్రీస్తును పట్టుకొనుటకు, యేసు క్రీస్తును బంధించుటకు యేసు క్రీస్తు ప్రభువులో ఏ లోపము లేదు, ఏ నేరము లేదు, ఏ దోషము లేదు, ఏ కారణము లేదు. అన్యాయమైన తీర్పును పొందెను. యేసు క్రీస్తు ప్రభు బంధించబడెను. ఎందుకంటే నీ కొరకు నా కొరకు ఆయన బంధించబడెను. మన స్థితిని మనం ఆలోచన చేసినప్పుడు 116వ కీర్తనలో 116వ కీర్తన 3వ వచనము, మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను. యోసేపును వారు పట్టుకొని చెరసాలలో వేసిరి. యేసు క్రీస్తు ప్రభువును వారు పట్టుకొని బంధించి ఆయనకు అన్యాయమైన తీర్పును ఇచ్చిరి.
మనము కూడా బంధించబడిన వారము. దేనిని బట్టి? మన పాపములను బట్టి, మన దోషములను బట్టి, మన అతిక్రమ క్రియలను బట్టి మనము మరణ బంధకములో ఉన్నవారము. రోమా పత్రిక 5వ అధ్యాయము 11, 12 వచనాలు మనం చూస్తే, ఒక మనుష్యుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకములోనికి ఏలాగు ప్రవేశించెనో, మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. మన పాపములను బట్టి మనము బంధించబడిన వారము. మన కొరకు పాతాళము కనిపెట్టుకొని ఉన్నది. మనము శ్రమలో ఉన్నవారము, దుఃఖములో ఉన్నవారము, బాధలో ఉన్నవారము, వేదనలో ఉన్నవారము, సమాధానము లేనివారము, నెమ్మది లేనివారము, నిరీక్షణ లేనివారము, దేవునికి దూరస్థులము, దేవుని ఉగ్రతకు మనము పాత్రులమై ఉన్నవారము. అయితే ప్రియులారా, బంధించబడిన యోసేపు ఒక సందర్భములో ఆయనకు విడుదల దొరికింది. ప్రభు యోసేపును చెరసాలలో నుండి బయటికి రప్పించెను. యోసేపును జ్ఞాపకము చేసుకొనెను. యోసేపు మీద దేవుని యొక్క దృష్టి నిలిచి ఉన్నది. యోసేపు చెరసాలలో బంధించబడుట దేవునికి ఇష్టము లేదు. యోసేపును దేవుడు చెరసాలలో నుండి బయటికి తీసుకొని వచ్చాడు. రాజైన ఫరో ఎదుటికి తీసుకొని వచ్చాడు. యోసేపు రాజు యొక్క సన్నిధికి తేబడెను. ఎలా వచ్చాడు?
చక్కగా సిద్ధపడి వచ్చాడు. 41వ అధ్యాయము ఆదికాండము 41వ అధ్యాయము 14 వచనం చూడండి. ఫరో యోసేపును పిలువనంపెను, కాబట్టి చెరసాలలో నుండి అతని త్వరగా రప్పించిరి. అతడు క్షౌరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను. యోసేపు రాజు యొద్దకు వచ్చాడు. యోసేపు రాజు సన్నిధికి తేబడెను. యోసేపు క్షౌరము చేయించుకొని, యోసేపు మంచి బట్టలు కట్టుకొని రాజుకు తగినట్టుగా రాజు యొక్క సన్నిధిలో నిలువబడుటకు యోగ్యమైన వస్త్రములు ధరించుకొని యోసేపు రాజు ఎదుటికి తేబడెను. విడిపించబడిన యోసేపులో ఎంత ఆనందము ఉన్నది, ఎంత సంతోషము ఉన్నది, ఎంత నెమ్మది ఉన్నది. ఇది దేవుడు చేసిన ఆశ్చర్యమైన కార్యము. అలాగైతే మనము మన పాపములను బట్టి, మన దోషములను బట్టి, మన అతిక్రమ క్రియలను బట్టి మనము బంధించబడి ఉండగా, ఏ మనుష్యుడు కూడా మనలను విడిపించలేని స్థితిలో మనము ఉండగా, దేవుడే మనలను జ్ఞాపకము చేసుకొనెను. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడే తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును లోకానికి పంపెను. ఆయన మన కొరకై బలిగా అర్పించబడెను. యేసుక్రీస్తు ప్రభు మన స్థానములో నిలిచాడు. పాపము చేసింది మనము, తప్పు చేసింది మనము, దోషము చేసింది మనము, శిక్షకు మనము పాత్రులమై ఉండగా మన స్థానములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు నిలిచి మన కొరకై ఆయన మన శిక్షను భరించెను.
మన అతిక్రమ క్రియలను బట్టి నలగగొట్టబడి, మన దోషములను బట్టి గాయపరచబడి, మన సమాధానార్థమైన శిక్షను భరించి మన కొరకై ఆయన సంపూర్ణముగా బలిగా అర్పించబడెను. ఆయన బలి అర్పణలో నుండి ఆయన బలిని మనం అంగీకరించుట ద్వారా మనకేమి దొరికింది? విడుదల, విమోచన, పాప క్షమాపణ, నిత్య జీవము మనకు దొరికింది. క్రొత్త నిబంధనలో అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనము. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. ఎంత గొప్ప భాగ్యము ప్రియులారా! ఆయన మనలను విడిపించాడు. ఎక్కడ నుండి విడిపించాడు? అంధకార సంబంధమైన అధికారములో నుండి, అపవాది యొక్క అధికారము క్రింద నుండి, పాపపు బానిసత్వము నుండి, మరణపు దాస్యము నుండి, చీకటి సంబంధమైన క్రియల నుండి ప్రభు మనలను విడిపించాడు, విమోచించాడు. ఆయన మనకు నిత్య జీవమునిచ్చాడు. ఆయన మనలను తనకు కుమారులుగా చేసుకున్నాడు. బంధించబడిన యోసేపు చెరసాలలోనే ఉండిపోలేదు. బంధించబడిన యోసేపు చెరసాలలో నుండి విడిపించబడెను, ఫరో ఎదుటికి తేబడెను. అలాగే మన ప్రభు మనలను విడిపించి తనకు సొత్తుగాను, తనకు ఒక స్వాస్థ్యముగా మనలను చేసి ఆయన మనలను తన సన్నిధిలో నిలువబెట్టెను, తన సన్నిధిలో కూర్చుండబెట్టెను.
సంఘమునిచ్చాడు, సంఘములో మనలను చేర్చాడు, సంఘము యొక్క సహవాసమునిచ్చాడు, పరిశుద్ధుల యొక్క సహవాసమునిచ్చాడు, ప్రభువును ఆరాధించే భాగ్యమునిచ్చాడు. ఇట్టి ప్రభువుకు మనము ఏమి చెల్లించగలము? 41వ అధ్యాయము ఆదికాండము 42వ వచనము. మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసెను. ఇక్కడ మూడు వస్తువులు మనం చూస్తున్నాము. ఒకటి ఉంగరము యోసేపు యొక్క చేతికి పెట్టెను. రెండవది సన్నపు నారబట్టలు తొడిగించెను. మూడవది మెడకు బంగారు గొలుసు వేసెను. చేతికి ఉంగరము పెట్టుట అంటే అది అధికారమును చూపిస్తూ ఉంది. యోసేపుకు ఉన్న అధికారము ఎంత గొప్పది ప్రియులారా! ఐగుప్తు దేశమంతటి మీద యోసేపు ప్రధానిగా నియమించబడెను. ఐగుప్తు దేశమంతటికి యోసేపు ప్రభువుగా ఉన్నాడు. ఐగుప్తు దేశమును ఏలే నాయకుడుగా ఉన్నాడు. రెండవది సన్నపు నారబట్టలు, అవి పరిశుద్ధుల యొక్క నీతి క్రియలను చూపిస్తూ ఉన్నవి. అలాగైతే యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన మనము దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. మనకు రక్షణ వస్త్రమును ఇచ్చెను, నీతి అను వస్త్రమును ఇచ్చెను, శ్రేష్టమైన వస్త్రములు ప్రభువు మనకు ధరింపజేశాడు. యోసేపు యొక్క మెడకు బంగారు గొలుసు అనగా దైవత్వమునకు సూచన. దేవుని పిల్లలముగా చేయబడిన మనము సామాన్యమైన వారము కాదు. దేవుని పిల్లలమైన మనము లోకము దృష్టిలో వెర్రివారమైన దేవుని యొక్క దృష్టిలో మనము విలువైన వారము.
శ్రేష్టమైన వారము, ఘనమైన వారము. ఒకప్పుడు మన పాపములను బట్టి మనము ఎన్నిక లేని వారము. కానీ యేసుక్రీస్తు రక్తము ద్వారా విమోచించబడిన, కడుగబడిన, పరిశుద్ధులుగా చేయబడిన, నీతిమంతులుగా తీర్చబడిన మనము దేవుని యొక్క దృష్టిలో విలువైన వారము. ప్రభువు మనకు గొప్ప భాగ్యమునిచ్చాడు. ఇట్టి భాగ్యమునిచ్చిన ప్రభువుకు మనం ఏమి చెల్లించినా రుణస్థులమే. ఈ ఉదయకాలము ఆయన సన్నిధిలో మోకరించి, ఆయన పాదముల చెంత సాగిలపడి, ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆరాధనలో ముందుకు సాగి వెళుదాము. దేవుడు ఈ తలంపులు దీవించునుగాక.